తెలుగు సినిమా పరిశ్రమలో కొందరు స్టార్ల కాంబినేషన్లో సినిమాలు రావాలని వారి అభిమానులు ఎప్పుడూ కోరుకుంటూ ఉంటారు. అయితే సినీ ప్రియులు కూడా ఆశగా ఎదురు చూస్తున్న కొన్ని కలయికలు ఉన్నాయి. అందులో సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శకధీరుడు రాజమౌళి కాంబినేషన్ ఒకటి. వీరిద్దరి సినిమా కోసం కోట్లాది మంది ఎదురు చూస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఈ స్టార్లు ప్రాజెక్టును కూడా ప్రకటించారు. ఇప్పటికే ఈ సినిమాపై ఎన్నో అంచనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇందులో చేయబోయే విలన్ గురించి ఒక క్రేజీ న్యూస్ అయితే వైరల్ అవుతోంది. టాలీవుడ్లో బడా హీరోగా సుదీర్ఘకాలంగా హవాని చూపిస్తూ దూసుకు వెళ్తున్నారు hero super star Mahesh Babu. దర్శకధీరుడు రాజమౌళి వీరిద్దరూ కలిసి ఇప్పుడు భారీ ప్రాజెక్ట్ చేస్తున్నట్టు చాలా రోజుల క్రితమే అధికారికంగా అనౌన్స్ చేశారు. దీన్ని కేఎల్ నారాయణ నిర్మిస్తున్నారు. దీనికి కీరవాణి మ్యూజిక్ ఇస్తున్నారు. ఇందులో హాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు చాలామంది స్టార్లు నటిస్తున్నారు. రాజమౌళి మహేష్ బాబు కలయికలో రాబోయే ప్రాజెక్ట్పై ఎన్నో అంచనాలు ఉన్నాయి. అందుకు అనుగుణంగా ఈ సినిమా కథను రెడీ చేసినట్టు తెలుస్తోంది. దీని బాధ్యతను కూడా తన తండ్రి విజయేంద్ర ప్రసాద్కు అప్పగించారు రాజమౌళి. ఆయన చాలా రోజులు ఈ మూవీ స్టోరీపై వర్క్ చేశారు. ఈ క్రమంలో కొద్ది రోజుల క్రితమే డైలాగ్ వర్షన్ కూడా కంప్లీట్ చేశారు. మొత్తం స్టోరీ స్క్రిప్ట్ వర్క్ అయితే పూర్తయిపోయింది. హాలీవుడ్ రేంజ్లో తెరకెక్కనున్న మహేష్ బాబు రాజమౌళి ప్రాజెక్ట్ గురించి ఎన్నో రకాల వార్తలు వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా ఈ మూవీ స్టోరీ ఇదేనంటూ ఇప్పటికే కొన్ని లైన్స్ కూడా తెర మీదకు వచ్చాయి. ఈ చిత్రం ఫారెస్ట్ అడ్వెంచర్ స్టోరీతో రాబోతోందని ఇప్పటికే క్లారిటీ వచ్చింది. ఇందులో మహేష్ బాబు లుక్ కూడా టార్జాన్ రేంజ్లో ఉంటుందని అంటూ ఉన్నారు. మహేష్ బాబు హీరోగా రాజమౌళి తెరకెక్కించే ఈ సినిమా 2022 ద్వితీయార్థంలోనే మొదలు పెడతారని అందరూ అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల ఈ చిత్రం లేట్ అయింది. అయితే ఇప్పుడు మహేష్ బాబు రాజమౌళి ఈ మూవీ ప్రీ వర్క్ జరుగుతోంది. ఇది పూర్తయిన వెంటనే మహేష్ బాబు పుట్టినరోజున పూజ జరిపించి ఆ వెంటనే రెగ్యులర్ షూట్ని స్టార్ట్ చేస్తారని తెలుస్తోంది. అత్యంత భారీ బడ్జెట్తో రూపొందనున్న ఈ ప్రాజెక్టులో మహేష్ బాబుతో పాటు మరో స్టార్ హీరో కూడా నటించబోతున్నారని ఎంతో కాలంగా ప్రచారం సాగుతోంది. ఎంతోమంది హీరోల పేర్లు తెరపైకి వచ్చాయి. ముఖ్యంగా ఇందులో విలన్ పాత్రను సైతం పాన్ ఇండియా రేంజ్ హీరోతోనే చేస్తారని టాక్ వినిపించింది. ఇలా చాలామంది పేర్లు విలన్ పాత్రకు వినిపించాయి. హై వోల్టేజ్ యాక్షన్తో రాబోయే ఈ సినిమాలో మహేష్ బాబును ఢీకొట్టే విలన్ పాత్రలో పృథ్వీరాజ్ సుకుమారన్ తీసుకున్నారనే వార్తలు వచ్చాయి. అయితే తాజా సమాచారం ప్రకారం కోలీవుడ్ స్టార్ చియాన్ విక్రమ్ విలన్గా నటించబోతున్నారనే వార్త వినిపిస్తోంది.